హాయ్ అండి, ఇదైతే 2 మీటర్ల క్లాత్, లంగా క్లాత్. శారీ కింద పెట్టికోట్ ఉంది కదా, అది నేను ఎలా కట్ చేస్తానో మీకు చూపిస్తాను. పెద్ద సైజు లంగా అయితే ఈ లంగా క్లాత్ సరిపోతుందండి. అదే చిన్న సైజు అయితే మనం ఒక అంచు పక్క ఒక ఫాల్ తీసుకోవచ్చు. అది కూడా ఎలా తీసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. తీసుకొని మడత వేసుకోవాలి. ఆపు చెప్తా. మనం ఫాల్ తీసుకోవాలంటే లంగా నాడా పట్టి ఇలా కొలత వేసుకోవాలండి. ఇది 16 ఉంది కదా, దీన్ని బట్టి మనం ఫాల్ తీసుకోవాలి. ఇప్పుడు 16 పెట్టుకోవాలి. ఇది ఇట్లా వచ్చింది కదా మడత, ఈ మడతని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా, దీనికి 16 తీసుకోవాలి. 16 తీసుకోవాలి. తీసుకున్నాం కదా, ఇప్పుడు కరెక్ట్గా చూసారు కదండి, మనకి బజార్లో ఎంత తీసుకొచ్చుకుంటామో అంత ఫాల్ ఇక్కడ వచ్చేసింది. 16 పైన నడుము పట్టి 16 ఉంది. ఆ 16 పోను మనం ఇక్కడ లంగాకి కరెక్ట్గా ఫాల్ ఎంత వచ్చింది అంత వాళ్ళు వచ్చేసేద్దాం. చెప్పాను కదండి, 16 కొలత పెట్టుకుని ఇక్కడ 16 కొలత పెట్టుకోవాలా, ఇక్కడ 16 కొలత పెట్టుకోవాలా. ఇంక వీటిని బార్కి కొలత పెట్టుకొని ఫాల్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. చెప్పాను కదండి ఫాల్ ఎంత వస్తుందని. కొంచెం కట్ చేసుకున్న తర్వాత దీన్ని ఇట్లా లైన్ ప్రకారం వేసుకుంటా కట్ చేసుకోవాలి. ఈ ఫాల్ ఇలాగా లైన్ ప్రకారం వేసుకొని కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఫాల్ ఇలా కట్ చేసుకుని చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు లంగా ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. చూడండి, ఇట్లా లంగా నీళ్ళు వస్తుంది కదా, ఆ నీళ్ళలో బార్కి ఇలా కట్ చేసుకోవాలి ఫాలు. అప్పుడు మనకి 2 మీటర్ల ఫాలు కొలత వచ్చేస్తుంది. ఇప్పుడు లంగా ఎలా కట్ చేసుకోవాలంటే ఇవి ఇలా ఈ రెండు అంచులు ఇలా మడతేసుకోవాలి. నిలువుగా ఇలా రెండు అంచులు పట్టుకొని ఇలా మొత్తం అంతా సమంగా ఇలా పట్టుకోవాలి, ఇలా మొత్తం నిలువుగా. తర్వాత ఈ రెండు అంచులు ఇలా పట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వేసుకోవాలి. చూపిస్తా, ఇప్పుడు చూపిస్తా. ఇట్లా రెండు మడతలు నిలువులు ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మనం లంగా పొడవు చెక్ చేసుకుందాం. ఇలా మడత వేసుకున్న తర్వాత ఇది ఇలా తిప్పుకోవాలి. ఇట్లా ఈ నాలుగు పొరలు మన వైపుకి వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది ఇట్లా ఈ నాలుగు పొరలు మన వైపుకు ఉండేటట్టు చూసుకోవాలి. ఈ మడత ఎదురుగుండేటట్టు చూసుకోవాలి. ఈ మడత ఎదురుగుండేటట్టు చూసుకోవాలి. ఈ నాలుగు మడతలు మన వైపుకు ఉండేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మనం లంగా పొడవు ఎంతో చూసుకుందాము. ఈ పై పట్టి వదిలేయాలండి, ఎందుకని ఇది ముందుగా పై పట్టి కొలతేసుకొని ఇటు పక్క తీసుకోవాలండి. ఇప్పుడు ఎంత ఉందో చూద్దాము. 1.5 ఉంది కాబట్టి 3 పెట్టుకుంటే సరిపోద్ది. మీద కూడా 1.5 పెట్టుకోవచ్చు. ఇట్లా ఇలా పెట్టి పై పట్టీకి ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం 3 ఇంచులు రావాలా, మడత మీద అయితే 1.5 ఇంచు రావాలా. ఇలా పెట్టి కట్ చేసుకోవాలి. కొలత ఇస్తున్నాను కదండి, ఇలా కట్ చేసుకోండి.
ఇప్పుడు మనం చెప్పినట్టు 4 పొరలు వచ్చేది మనం వైపు వేసుకొని 2 మడతలు వచ్చేది ఎదురు వచ్చేటట్టు వేసుకోవాలా. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ పట్టి కాడి నుంచి, పట్టి అంటే పక్కన పట్టేసుకున్నాం కదా కట్ చేసుకొని, ఈ పట్టి కాడి నుంచి కొలత పెట్టుకోవాలా, ఎంత వచ్చిందో చూసుకోవాలా. ఈ వచ్చింది కదా పట్టి కరెక్ట్గా వచ్చిన తర్వాత 2 ఇంచులు కిందికి పెట్టుకోవాలా పొడవు. అప్పుడు ఈ ఖర్చు లంగా కింద పట్టి కోసమని 2 ఇంచులు కిందికి పెట్టుకోవాలా. మళ్ళీ ఒకసారి టేప్ కొలత వేసుకుందామంటే చూసుకోవాలి కదా, అంటే అర్థం కాని వాళ్ళకి చూపిస్తాను టేప్ కొలత వేసి. 34.5 ఉందండి పొడవు, 34.5 ఉంది కాబట్టి 36 పెట్టుకుంటే సరిపోద్ది. ఇంకా కొంచెం పట్టి ఎక్కువ కావాలనుకున్నా కొంచెం ఎక్కువ పెంచుకోవచ్చు, నష్టం లేదు. లంగా ఇలా కొలత వేసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా వచ్చిందని ఇది ఇలా కిందికి ఇలా వదిలేసుకొని కట్ చేసుకోవాలా. ఇప్పుడు ఎక్స్ట్రా వచ్చింది కాబట్టి నేనైతే కట్ చేసేస్తున్నా. దీన్ని నాడాగా కుట్టుకోవడానికి ఈ పీసు నేనైతే 6 ముక్కల లంగా కట్ చేస్తానండి. 6 ముక్కల లంగాకి ఇట్లా వచ్చింది కదా, ఇట్లా వేసుకోవాలి క్రాస్గా. ఇప్పుడు దీంట్లో 4 ముక్కలు వస్తాయి, దీంట్లో 2 ముక్కలు వస్తాయి కాబట్టి 6 ముక్కలు వచ్చేస్తుంది. పై పట్టి కొలతను బట్టి మనం వేసుకోవాలి. ఇట్లా మడత పైన పట్టి 16 వచ్చింది కాబట్టి 16కి ఇంకొక 4 యాడ్ చేసుకోవాలి. నేను 4 ఇంచులు యాడ్ చేసుకుంటే అప్పుడు ఏమైందంటే పై పట్టీకి అక్కడ ఒక ముక్కకు ఫ్రిల్స్ పెట్టుకోవాలి. కొంతమంది పెట్టుకున్న వాళ్ళు ఏమో కొంచెం తక్కువ కట్ చేసుకుంటారు. ఇది ఇట్లా ఇట్లా వస్తుందండి. ముక్కకు ఫ్రిల్స్ లాగా పెట్టుకుంటే కొంచెం పైన ఏంటంటే ఫ్రీగా ఉంటుంది. అందుకని ఇక్కడ దీంట్లో 4 ముక్కలు వస్తాయి, దీంట్లో 6 ముక్కలు వస్తాయి. అందుకే కన్ఫ్యూజ్ కాకుండా మీకేంటంటే నేను క్లారిటీగా చూపిస్తున్నా. ఇప్పుడు పావుదక్కు వేడి పెట్టుకోవాలి పై పట్టి. ఇప్పుడు చెప్పాను కదండి, ఇక్కడ పావుదక్కు వేడి పెట్టుకోవాలి, 4 ముక్కలు వస్తాయి కాబట్టి. ఇదిగో పావుదక్కు వేడి పెట్టేసుకున్నాను 4 ముక్కలకి. ఇక్కడ 3 పెట్టుకోవాలంటే ఇక్కడ 4 ముక్కలు వచ్చినాయి, అదే 2 ముక్కలు ఇక్కడ వస్తాయి కదా, పై పక్కకు వస్తుంది పట్టి పెట్టుకోవాలి, 3.5 పెట్టుకోవాలా. లంగా పట్టి 20 వస్తుంది కాబట్టి 20 4 యాడ్ చేసుకొని 20ని 3 భాగాలు చేసుకోవాలా. 3 భాగాలు చేసుకుంటే 20 వస్తుంది కాబట్టి ఇది ఈయన పట్టి 16 వస్తుందండి. 16 వచ్చిన దానికి ఇంకా 4 యాడ్ చేసుకొని 20 అంటే మధ్య మధ్యలో ఫ్రిల్స్ పెట్టుకుంటాం కాబట్టి ముక్కకు ఫ్రిల్స్, దానికి మనం ఏంటంటే 20 కొలత వేసుకొని 20 కొలత వేసుకొని ఈ 4 ముక్కలకేమో 7 లెక్కన తీసుకోవాలా. ఇట్లా ఇట్లా వేసుకోవాలి క్రాసు. ఇవి 4 ముక్కలు 6 ముక్కలు లంగా కాబట్టి ఇది ఈ 2 ముక్కలు 6 ముక్కలు వస్తాయండి. ఇప్పుడు పైన ఎంత పెట్టుకోవాలో చెప్తాను, కింద ఎంత పెట్టుకోవాలో చెప్తాను. అప్పుడు 20 కొలత కరెక్ట్గా సరిపోద్ది. ఇక్కడ పైన పావుదకు 7 పెట్టుకోవాలి వస్తుంది కదా, ఇది 3 పెట్టుకోవాలి. ఇట్లా ఇట్లా మనం అక్కడ ఎక్కువ ఉంటే కనుక కొంచెం ఇలా క్రాస్ తీసుకుంటా పోవాలా, కరెక్ట్ కొలత పెట్టుకోవాలా. సరిపోయిందండి. ఇప్పుడు మనం క్రాస్ కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా నీకు 6 ముక్కలు ఇట్లా వేసి చూపిస్తా ఎంత వస్తాయో ఎలా వస్తుందో కానీ. ఇలా కట్ చేసుకోవాలండి జాగ్రత్తగా.
చూసారు కదండి, ఇలా వచ్చినాయి. ఇలా వచ్చిన వాటిని ఇప్పుడు ఇలా ఇక్కడ జాయింట్ కట్ చేసుకోవాలి. దీనికి కూడా ఇలా కట్ చేసుకోవాలి. చూసారు ఇట్లా ఇదిగో ఇవి రెండు ముక్కలు, మధ్య ముక్కలు, అర్థం కాలేదు అయితే వేస్తా, ఇట్లా వేస్తాను. ఇవి మధ్య ముక్కలు. సరే, నీకు లంగా ఆకారం వస్తుంది. ఇది ఆరు ముక్కలు లంగా అంటే ఇది ఇట్లా వస్తుంది కరెక్ట్గా ఇట్లా ఇట్లా. చూసారు కదండి, ఇది లంగా ఆరు ముక్కల లంగా ఇలా వస్తుంది. నేను చూపించేటట్టు ఒకసారి మీరు కట్ చేసుకొని చూడండి. ఇది మధ్య ముక్క, ఈ చివరి ఏమో నేను ఇలా మడతేసిన ముక్కలు నాలుగు ముక్కలు వస్తాయి, మధ్య ముక్కలు రెండు ముక్కలే వస్తాయి. ఇదిగో పై పట్టి ఇట్లా ఆ ఎగస్ట్రా వచ్చిందాన్ని ఫ్రిల్స్ పెట్టుకుంటారు. ఇది నాడాకి అంటే మళ్ళీ కట్ చేయాలి దాన్ని, నేను వరకు చూపిస్తున్నాను. ఇదేమో దాంట్లో మనకి ఎగస్ట్రా వచ్చిన పాలు ఇలా కట్ చేసుకోవచ్చు.